కొన్ని సంచలనాలు జరగబోతున్నాయి త్వరలో ఆయన అన్న వ్యాఖ్యలకి ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని ఈడీ పిలవడం కానీ, మిథున్ రెడ్డిని ఈడీ పిలవడం కానీ ఏదో జరగబోతోంది అనే సంకేతం. అంటే ఇదంతా బీజేపీకి ముందే తెలుసా? ఒక ఏపీ రాజకీయాల్లో ఏమన్నా ఒక పెను సంచలనం ఏమైనా జరగబోతుందా రేపు ఈ 2 రోజుల తర్వాత, 24 తర్వాత?
ఇక్కడే లాజికల్ మిస్సింగ్ ఉందన్నమాట. విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తర్వాత ట్వీట్కి వాళ్ళు ఇచ్చిన కౌంటర్ అది. అంటే సంచలనాలు జరుగుతున్నాయి అంటే ఫస్ట్ ఈయన కూడా లోపల వేయాలని కదా సంచలనం అంటే.
మాధవ్. అదే కదా.
అంటే ఈయన్ని డిజోన్ చేసుకుంటున్నట్టు అయి ఉండొచ్చుగా. అంటే ఈయన బీజేపీ అనే ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
అంతేగా.
హిందూ ట్వీట్లు ఇవన్నీ.
అవును.
ఏ అమిత్ షా స్పందించలేదు, మోడీ స్పందించలేదు. అక్కడ బీజేపీలో రివర్స్ స్పందించారు వీళ్ళు.
బీజేపీ వాళ్ళు ఎక్కడ భుజాన్ని వేసుకోలేదు కదా సాయిరెడ్డి గారిని.
బీజేపీ వాళ్ళకి ఇతను రావడం ఏమి ఇష్టం లేదండి పార్టీలోకి, రాష్ట్ర నాయకత్వం.
అదే.
తెలుగుదేశానికి అసలు ఇష్టం ఉండదు
అవును.
ఇతను. కాబట్టి వాళ్ళు అందుకోసం, ఎందుకంటే ఇద్దరు మాట్లాడిన వాళ్ళు గుండెలకు వస్తే బీజేపీ కనిపించే సత్యకుమార్ యాదవ్, మాధవ్. కాబట్టి ఇతను అంటాడు వస్తే తలనొప్పి అన్నటువంటి ఉద్దేశంతో ఆపడానికి అయ్యి ఉండొచ్చు స్టేట్మెంట్, నువ్వు కూడా ఇబ్బంది పడతావు చూసుకో అని చెప్పేసి.
అవును.
అలాగే jagan సంగతి మేము చూసుకోగలం పో అని చెప్పడం అవ్వచ్చు.
సార్ ఒకటి విజయసాయి రెడ్డి గారిది ఒకటి పక్కన పెడితే.